హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే సగ్గుబియ్యం వడలు. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఎలా చేసేయాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. అవి మంచిగా రెండు సార్లు వాష్ చేసిన తర్వాత అదే బౌల్తో మళ్ళీ వాటర్ పోసేసి సోక్ చేసేయాలి. ఇక్కడైతే నేను ఓవర్ నైట్ సోక్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఒకవేళ టైం అంత లేదు అనిపిస్తే త్రీ అవర్స్ అయినా సోక్ చేయొచ్చు. మినిమం త్రీ అవర్స్ అయితే మనకు చూసారు కదా ఎంత సాఫ్ట్గా అవుతుంది. ఒకవేళ మీరు కొంచెం ప్లాన్డ్గా ఉంటే మాత్రం ముందు రోజు నైట్ సోక్ చేసుకుంటే చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో చూసారు కదా, ఇక్కడ మనం ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని ఒక four to five spoons of peanuts వేసాను నేను ఇక్కడ. చూసారు కదా, ఇవి బాగా రోస్ట్ అవ్వాలి. మీడియంలో పెట్టేసి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం మిక్సీ పట్టేసుకోవాలి. సగ్గుబియ్యం ఎప్పుడు చేసినా సరే ఉప్మా అయినా ఇలా వడలైనా పల్లీలు అనేవి బాగా చేస్తారు, బాగా ఉంటుంది టేస్ట్ కూడా వీటితో. ఇవి మొత్తం రోస్ట్ అయ్యాయి కదా, వీటిని నేను ఇంకా మిక్స్ మిక్సీ పట్టేస్తున్నాను. మీకు పల్లీలు మరీ ఎక్కువ అవసరం లేదనుకుంటే క్వాంటిటీ తగ్గించుకోండి, కానీ పల్లీలతోనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మనం దీంట్లో కలిపేసేయాలి. ఇక్కడ కావాలంటే మీరు కొంచెం కచ్చాపచ్చా కూడా కలిపేసుకోవచ్చు, కానీ టేస్ట్ అనేది పౌడర్లా చేస్తే మనకి తినడానికి కూడా బాగుంటుందని చెప్పేసి నేనైతే మొత్తం స్మూత్గా గ్రైండ్ చేసేసాను. దాని తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక్క స్పూన్ వరకు కారం వేసాను. ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇంకా కారం అనేది తక్కువే వేసాను. చిటికెడు పసుపు ఒక మంచి కలర్ కోసం. ఇక్కడ నేను పచ్చిమిర్చి అయితే ఒక మూడు సన్నగా తరిమేసి వేసాను. ఇవి బాగా కారం ఉంటాయి కాబట్టి మనం ఆల్రెడీ ఎండు కారం కూడా కలిపాం కాబట్టి మీడియం కారం వేస్తున్నాను. మీకు చాలా స్పైసీ కావాలంటే చిల్లీ పౌడర్ అనేది ఒక టూ స్పూన్స్ పెంచుకోవచ్చు. ఇక్కడ నేను ధనియా పౌడర్ కూడా కొద్దిగా వేసాను ఒక మంచి టేస్ట్ కోసం. దాని తర్వాత ఒక్క ఆలుగడ్డ నేను బాయిల్ చేసేసుకొని మ్యాష్ చేశాను. మీకు కావాలంటే కొంచెం రా పొటాటో కూడా యూజ్ చేసుకోవచ్చు, గ్రేట్ చేసింది. కానీ మనకు కలపడానికైతే ఈ బాయిల్ చేసిందే ఈజీగా వస్తుంది, ఎందుకంటే మనం వాటర్ ఇలాంటివి ఏమి యాడ్ చేయము. ఇంకా ఈ పొటాటో తోటే మనం ఇంకా దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనకి దీన్ని కావాలంటే మనం పునుగుల్లా కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆనియన్ వేసాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్, ఎందుకంటే నేను కొంచెం తినేటప్పుడు మంచిగా ఉంటుందని చెప్పేసి ఆనియన్ అయితే వేసాను. ఒకవేళ మీకు నచ్చకపోతే అది ఒక్కటి స్కిప్ చేసేయండి. చూసారు కదా, ఇలా వడలాగా చేసేసుకొని ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇది మనం ఎలాంటి చట్నీస్తో అయినా కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. టొమాటో కెచప్ కానీ గ్రీన్ చట్నీ కానీ ఏదైనా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్గా అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇది చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, నేను సగం ఏంటంటే పచ్చికారం తక్కువ వేస్ట్ చేశాను కదా, మిగతాది ఈ కొన్ని ఏంటంటే ఎండుకారం మళ్ళీ కలిపేసి వేసాను, అది ఒక్కటే యాడ్ చేయడం మర్చిపోయాను. సో చూసారు కదా వీటికి వాటికి డిఫరెన్స్. మనకు పిల్లలకు కావాలంటే కొంచెం కారం తక్కువ వేసి ఫస్ట్ చేసినట్టు చేయాలి. ఒకవేళ మనం కొంచెం క్రిస్పీగా ఇంకా కారం కావాలంటే మాత్రం ఒక టూ స్పూన్స్ వరకు ఎండుకారం యాడ్ చేసేసేయండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో, టీ టైం స్నాక్కి పర్ఫెక్ట్గా ఉంటుంది ఇదైతే. సో I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ప్లెయిన్ పల్లీ చట్నీతో సర్వ్ చేసేసుకున్నాను. టేస్టీ టేస్టీ సాబుదానా వడ రెడీ. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.